పిల్లి గుడ్డిదైతే ఎలక ఏదేదో చూపించిందంట, అలాగే ఉంది ప్రస్తుత telangana ప్రభుత్వం యొక్క తీరు. అయితే విషయానికి వస్తే ఆర్టీసీ డ్రైవర్ బస్సు రన్నింగ్లో ఉండగా ఒక అజ్ఞాత వ్యక్తి బస్సుపై ఎక్కి ఆర్టీసీ డ్రైవర్ మీద దాడికి దిగాడు. అసలు ఇలా జరగడానికి గల కారణాలు ఏంటి? అయితే ఆర్టీసీ డ్రైవర్కి తనకి మధ్య వ్యక్తిగత విద్వేషాలు ఏమన్నా ఉన్నాయా, గొడవలు ఏమన్నా ఉన్నాయా అని అనుకుంటే అలాంటివి ఏమీ లేవు. అతనికి డ్రైవర్కి మధ్య కనీస పరిచయం కూడా లేదు. వాళ్ళిద్దరి మధ్య పెద్ద పరిచయం కూడా లేనటువంటి వాళ్ళు ఎవరో ఒక అజ్ఞాత వ్యక్తి ఆర్టీసీ డ్రైవర్ మీద, అది కూడా ఆ బస్సులో ప్రయాణికులు ఉన్నారు, వాళ్ళకి ఏమన్నా జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారు? ఒక ప్రభుత్వ ఉద్యోగి మీద ఇలా ఘర్షణ పడడానికి గల కారణం ఏంటి? అది కూడా ప్రజల ప్రాణాలు అరచేతుల్లో ఉన్నటువంటి డ్రైవర్ మీద అలా దాడికి దిగడానికి గల కారణాలు ఏంటి అని చెప్పి ఎంతోమంది నెటిజన్లు మండిపడుతున్నారు. మరి దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.